క్రీస్తునందు మా ప్రియులకి శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాగ్దానముగా ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 14వ వచనం. యెహోవా నిన్ను తలగా నియమించును, నీవు పైవాడవుగా ఉందువు. ఆశీర్వాదానికి ఎవరు కారకులు అవుతారన్నది భక్తుడు ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఇందలి ప్రతి ఆశీర్వాదము కూడా షరతులతో కూడినదై ఉన్నది. ఏమిటి ఆ షరతులు అంటే, ఎవరైతే దేవునికి లోబడి ఆయన మాట వింటారో వారు తలగా ఉంటారు, పైవాడుగా ఉంటారు అని భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. తలగా ఉండడం అంటే గొప్ప స్థాయిలో శ్రేష్టమైనటువంటి స్థితిలో ఉండడం అని అర్థం. ఇది అలంకార రూపంలో తెలియజేయబడతా ఉంది. దేవుని మాట వినడమే ఈ వాగ్దాన నెరవేర్పుకు ఆధారమై ఉన్నది. దీవెనలు ఇహలోక సంబంధమైనవి కొన్ని అయితే పరలోక సంబంధమైనవి కొన్ని. అయితే ఈ లోక ధనము కానీ దీవెనలు కానీ శాశ్వతంగా నిలిచేవి కావు. పరలోక సంబంధమైనవే శాశ్వతమైనవై ఉన్నవి. కొన్ని శాశ్వతమైన దీవెనలు గమనిద్దాం. ధనవంతుడు ధనాపేక్షతో దేవుని మరచాడు. కానీ బీద లాజరు ఈ లోక దరిద్రతను అనుభవించిన పరదేశంలో ఉన్నతమైనటువంటి స్థానాన్ని, అనగా అబ్రహాము రొమ్మును ఆనుకునేటువంటి గొప్ప భాగ్యాన్ని సంపాదించుకున్నాడు. దావీదు దేవుని హృదయానుసారుడు, దేవుని మాట శ్రద్ధగా వినేవాడు. తద్వారా గొర్రెల కాపరిగా ఉన్న దావీదును దేవుడు ఇశ్రాయేలు రాజుగా సింహాసనం ఎక్కించాడు. దేవుని మాటను నిర్లక్ష్యపరిచినటువంటి సౌలు మాత్రము ఆ సింహాసనాన్ని కోల్పోయాడు. కాబట్టి శ్రద్ధగా దేవుని మాట విందాం, ఆయన ఆజ్ఞలను అనుసరిద్దాం. దేవుడిచ్చే ఉన్నతమైనటువంటి స్థాయిని, శ్రేష్టమైనటువంటి స్థితిని పొందుకుందాం. అట్టి కృప ప్రభు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడమైన మా పరలోకపు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. మీరు మా కొరకు ఆజ్ఞాపించిన మాటలలో దేని విషయంలోనూ కుడికి కానీ ఎడమకు కానీ తొలగకుండునట్లు మీరు మాకు సహాయం చేయండి తండ్రి. నీ ప్రియుల చేతి పనిని, పాడి పంటలను, అదేవిధంగా గర్భఫలమును, భూఫలమును కూడా మీరు దీవించండి. శత్రువు అయిన సాతాను ఉరిలో నుంచి విడిపించండి ప్రభువా. మేము చేయు ప్రయత్నములన్నింటిలోనూ దీవించబడినట్లుగా మీరే ఆజ్ఞాపించండి. ఏ ఒక్కరూ నీ నామానికి అవమానకరంగా జీవించొద్దు ప్రభువా. చక్కని భయభక్తులతో వర్ధిల్లటానికి మీరు సహాయం చేయండి. అప్పుల బాధలో ఉన్నవారిని విడిపించండి. అనారోగ్యంతో ఉన్నవారిని స్వస్థపరచండి. ఆధ్యాత్మికంగా చల్లారిన స్థితిలో ఉన్నవారిని తిరిగి ఉజ్జీవింపచేయండి. ఏ ఒక్కరూ సాతాను శోధనకు గురి కాకుండా ప్రతి ఒక్కరిని నీ కృపలో భద్రపరిచి నీ నామ ఘనత కొరకు నిలవబెట్టమని పరిశుద్ధుడైన యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మనందరికీ కలుగునుగాక. ఆమేన్. God bless you.